చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి, విశాఖ స్టీల్కు రావాలి, చంద్రబాబు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి. ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి. నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలలో చేర్చుకోవాలి. పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ పర్మనెంట్ చేయాలి. విశాఖ స్టీల్ మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి. సెయిల్లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి. క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి. విశాఖ స్టీలు కానీ ఈ కార్మికులు కానీ ఏ లోటు ఉండదు, ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది, టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది. ఈ రోజు రెండో తేదీ, నాలుగో తేదీన ఒంటి గంట లోపు ఈ నాలుగు వేల రెండు వందల మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే, రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉదయం ఎనిమిది ఒంటి గంట నుంచి నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల లోపు నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్లకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ కుక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది.
అది ప్రైవేట్ అని వస్తుంది సార్. ప్రైవేట్ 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 అని వచ్చి ప్రైవేట్ అని రెండు పోర్టల్స్ వస్తాయి సార్.
ఇక్కడ ఇక్కడ వైజాగ్ స్టీల్లో విశాఖపట్నం స్టీల్ సంబంధించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని
నిర్వాసితులు
కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది. పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నాలుగైదు నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళలో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నాలుగు వేల మందిని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీలు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నిలబెట్టిన ప్రాజెక్టు. నాలుగు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు అంటే మీకు ఎంత చులకన భావం ఉందో, విశాఖ స్టీల్ పట్ల ఎంత చిన్న చూపు ఉందో వేరే చెప్పనవసరం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి,
అడ్మిన్ బిల్డింగ్ ని కూడా ముట్టడిస్తామని చెప్పండి.
వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి, ఈ ఉద్యోగస్తులకు భరోసా ఇవ్వాలి. ఈ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉద్యోగస్తులందరికీ పర్మనెంట్ చేస్తున్నాము అని చంద్రబాబు గారు వచ్చి చెప్పాలి. ఈ ప్లాంట్కు ఎందుకు భరోసా కలిగించలేకపోతున్నారు? భరోసా మీరు కలిగించకపోగా ఇది సెంటిమెంట్ తో కూడిన విషయం అని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కానీ దీన్ని ఆదుకునే ప్రయత్నం అయితే చిత్తశుద్ధితో ఎవరూ చేయటం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది సెవెన్ మిలియన్, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇది త్రీ మిలియన్ యూనిట్లు, త్రీ మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ అయితే దాన్ని సెవెన్ మిలియన్ టన్స్కు తీసుకువెళ్లారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారి బ్లూ ప్రింట్ ప్రకారం ఇది ఇరవై మిలియన్ టన్నుల ప్లాంట్ గా తయారు చేయాలి అన్నది ఆయన ప్రొడక్షన్. దీనికి కారణం ఎవరు అని అడుగుతున్నాం, పాలకులు కాదా అని అడుగుతున్నాం. రెడ్డి గారు.